ఒకరికి అన్యాయం చేయాలని చూస్తే సమయం పడుతుంది, కానీ తనే నాశనం అవుతాడు. ఇది ప్రకృతి నియమం. నేనిప్పుడు ఈ మాట చెప్పడానికి గల కారణం అక్కినేని నాగార్జున. నటుడుగా, హోస్ట్గా, బిజినెస్ మ్యాన్గా ఎంతో మంచి సక్సెస్ని అందుకున్న నాగార్జున గారు ఊహించని విధంగా వివాదాల్లో చుట్టుకున్నారు. నిన్న Bigg Boss season 8 hosting పూర్తి చేసి ఇంటికి వెళ్లిన తరువాత నాగార్జున గారికి గుండెలు బద్దలయ్యే న్యూస్ వినాల్సి వచ్చింది. అక్కినేని నాగార్జున గారు తండ్రికి ఇచ్చిన 2000 కోట్ల ఆస్తిని 10,000 కోట్లుగా మార్చి సెలబ్రిటీస్లో రిచెస్ట్ మ్యాన్గా నిలబడ్డారు. అలాంటి అక్కినేని నాగార్జున గారు ఈ మధ్య కొడుకు నాగచైతన్య ఎంగేజ్మెంట్ జరిపిన 10 రోజులకే ఆయన 2 ఏళ్ల పాటు నిర్మించిన ఎన్ కన్వెన్షన్ హాల్ని ప్రభుత్వం కూల్చివేసింది. అయితే ఎన్నో వివాదాల్లో ఉన్నా సరే బిగ్ బాస్ని పక్కన పెట్టకుండా దానికి నవ్వుకుంటూ హోస్టింగ్ చేయడానికి నాగార్జున గారు వచ్చారు. ఇక బిగ్ బాస్ని గ్రాండ్ లాంచ్ కూడా చేశారు. అయితే నాగార్జున గారు ఎన్ని వివాదాల్లో ఉన్నారో ఈ వివాదాలన్నీ పెద్ద కొడుకు నాగచైతన్య మాత్రం ఏమాత్రం పట్టించుకోవట్లేదు. నాగచైతన్య మనస్తత్వం అందరికీ తెలిసిందే. ఆయనకు వచ్చిన సమస్యలు మాత్రమే ఆయనవి అనుకుంటాడు. అంతేకాని తండ్రికి వచ్చిన సమస్యలు గాని మరెవరికి వచ్చిన సమస్యలు గాని ఆయనవి అనుకోని బాధ్యత ఆయన కొడుకుగా అస్సలు వ్యవహరించడు. దీంతో పాటు ఇటీవలే నాగచైతన్యకు ఎదురైన ప్రశ్న, నాగచైతన్య ఇచ్చిన జవాబు ప్రస్తుతం నాగార్జున గారి గుండెలు పిండేస్తుంది. నాగచైతన్య శోభిత ఎంగేజ్మెంట్ జరిగిన వెంటనే ఇలా జరగటం శోభితది ఐరన్ లెగ్ అంటూ జనాలు ఏకిపారేశారు. నిజానికి నాగచైతన్య శోభిత ప్రేమించుకోకముందే ఈ కన్వెన్షన్ హాల్ కోసం చాలా రకాల వార్తలున్నాయి. కానీ ఆమె అడుగుపెట్టిన తరువాత వెంటనే ఆ వార్తలు నిజమవటం, కన్వెన్షన్ హాల్ని కూల్చివేయటం జరిగింది. దానితో జనాలు తిట్లకు శోభిత బాధించక తప్పలేదు. ఇక అయితే అక్కినేని కుటుంబం ఎన్ని వివాదాల్లో ఉంటున్నా నాగచైతన్య మాత్రం ఇవేం పట్టించుకోకుండా హ్యాపీగా శోభితతో విదేశాల ప్రయాణం చేస్తూ ఎంజాయ్ చేస్తున్నాడు. అయితే రెగ్యులర్గా ఎయిర్పోర్ట్లో కనిపించిన నాగచైతన్యకు ఎదురైన ప్రశ్న, తండ్రి నాగార్జున వివాదాల్లో ఉంటున్నారు, వాటి కోసం మీ స్పందన ఏంటి అని అడగగా, అలా జరగటం చాలా బాధాకరమే, కానీ అందులో నాకున్న చెడు జ్ఞాపకాలు ఈ విధంగా చెరిగిపోయాయి అంటూ తెలియజేశారు. నాగచైతన్య సమంత వివాహం తరువాత జరిగిన రిసెప్షన్ నాగార్జున కన్వెన్షన్ హాల్లోనే జరిగింది. ఇక దానిని ఉద్దేశించి నాగచైతన్య ఇలాంటి కామెంట్స్ చేశారు అంటూ నెటింట తెగ హల్చల్ అయిపోతుంది. అంటే సమంతతో ఉన్న ప్రతి జ్ఞాపకం నాగచైతన్యకు చేదుగా ఫీల్ అవుతున్నాడా? తండ్రి నాగార్జున నిర్మించిన జ్ఞాపకం పోయింది అని నాగచైతన్య ఎందుకు బాధపడలేదు అంటూ ప్రస్తుతం నాగచైతన్యను ట్రోల్ చేస్తున్నారు. తండ్రికి జరిగిన నష్టంలో కొడుకు బాధ్యతగా వ్యవహరించకుండా ఆయనకి ఉన్న చేదు జ్ఞాపకాలు పోయాయి అంటూ కొత్త జ్ఞాపకాల కోసం వెతుక్కుంటూ శోభితతో ఎంగేజ్మెంట్ జరిగాక విదేశాల ట్రిప్స్లో ఎంజాయ్ చేస్తున్నాడా, ఎంత కేర్లెస్గా మాట్లాడుతున్నాడు అంటూ నాగచైతన్యను తెగ ట్రోల్ చేసేస్తున్నారు. నిజానికి సమంతతో ఉన్న చేదు జ్ఞాపకం పోయింది అని నాగచైతన్య అనుకుంటున్నాడు. కానీ సమంతకు జరిగిన అన్యాయానికి మీ పరిస్థితి ఇలా అయింది అంటూ నెటిజన్లు అంటున్నారు.
అయితే బిగ్ బాస్ పూర్తి చేసిన నాగార్జున కొడుకు నాగచైతన్య మాటలతో కన్వెన్షన్ హాల్ కూల్చినప్పుడు ఎంత బాధపడుంటారో తెలియదు, కానీ ఈ మాటలకి ఆయనకి ఎక్కువగా బాధ అవుతుందని చెప్పాలి. ప్రస్తుతం నాగచైతన్య శోభితకు సంబంధించినవి తప్ప మరేమీ పట్టించుకోకుండా ఉన్నారు నాగచైతన్య. నాగార్జున ఒకవైపు సినిమాల్లో నటిస్తూనే మరోవైపు హోస్టింగ్ చేస్తూ బిజినెస్లు నడుపుతూ ఉన్న సమయాన్ని ఆస్తులు కూడబెట్టడానికి కష్టపడుతున్నారు. ఆయనకు ఉన్న ఆస్తితో ప్రస్తుతం ఈ వయసులో ఆయన కూర్చొని తిన్నా తరగదు అని చెప్పాలి. కానీ రాబోయే తరం కోసం ఆలోచిస్తూ ఇప్పుడే ఆస్తులు కూడబెట్టడానికి తెగ కష్టపడిపోతున్నారు. తండ్రి 2000 కోట్లు ఆస్తి ఈయనకు ఇస్తే ఈయన దానిని 10 కోట్లు చేశారు. ఇంకా 1,00,000 కోట్లు చేయడానికి ప్రయత్నిస్తున్నారేమో నాగార్జున అంటూ కూడా ఈ రకమైన వార్తలు వస్తున్నాయి. ఏది ఏమైనా ఇన్ని వివాదాల్లో ఉన్నా సరే నాగార్జున గారు ముందుకు వచ్చి బిగ్ బాస్ని హోస్టింగ్ చేస్తూ ఆ హోస్టింగ్కి వచ్చిన డబ్బులు కూడా ఆయన ఖాతాలోనే చేర్చుకుంటున్నారు. ఎన్ని వివాదాలు ఉన్నా ఏమున్నా సరే వచ్చిన అవకాశాల్ని నాగార్జున గారు వదిలిపెట్టుకోకూడదని నిర్ణయం తీసుకున్నారు. మరి నిన్న అక్కినేని నాగార్జున గారి బిగ్ బాస్ సీజన్ 8 హోస్టింగ్ ఎలా అనిపించిందో కామెంట్స్లో చెప్పండి. ఇతరులకు మనం చేసినప్పుడు గుర్తుకు రాని న్యాయం, ధర్మం అనే పదాలు మనకు ఇతరులు చేసినప్పుడు మాత్రం పదే పదే గుర్తు వస్తుంటాయి. ఏమంటారు ఫ్రెండ్స్? ఇది గైస్ అక్కినేని నాగార్జున గారి పరిస్థితి. ప్రస్తుతం వివాదాల్లో ఇరుక్కొని చాలా రకాల మాటల్ని ఎదురవుతున్నాయి నాగార్జున గారికి. బిగ్ బాస్కి వచ్చి మళ్ళీ బిగ్ బాస్లో కూడా ఆయన హోస్టింగ్ని స్టార్ట్ చేశారు. మరి నాగార్జున గారి పరిస్థితి కోసం మీ అభిప్రాయం ఏంటో కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేసి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్కి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching this video till the end.